గత 10 సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వం వచ్చాక ప్రపంచంలో దౌత్యపరంగా ఎలాంటి సంబంధాలు నెలకొన్నాయో ఈ రోజు పహల్గామ్ దాడితో తెలిసింది. చాలామంది కుహనా మేధావులు ఎందుకు మోదీ ఎప్పుడు విమానాల్లో ఆ దేశం ఈ దేశం తిరుగుతున్నాడు అంటారు. ఆ దేశం ఈ దేశం తిరుగుతూ అందరినీ కలుపుతూ ఈరోజు వ్యాపార సామ్రాజ్యాన్ని పెంపొందించాడు. ఈరోజు ఇస్లాం స్టేట్లో కూడా ఎన్నో వ్యాపారాలు మనం చేస్తున్నాం, వాళ్ళు మన దేశంతో చేస్తున్నారు. ఈరోజు $4 ట్రిలియన్ వెంటనే వెళ్ళిపోతుంది అంటే ఏమి చేయకుండానే $4 ట్రిలియన్ ఇప్పుడు మనం శంకలు గుద్దుకుంటున్నామంటే ఎలాగా? ఎందుకంటే ఆయన దౌత్యపరంగా ఆ విధంగా తయారు చేశాడు కాబట్టి ప్రపంచ దేశాలు ఈరోజు మన వైపు తిప్పుకునేలా చేశాడు. చైనా కాదు, భారత్ కూడా ఉంది. భారత్ వైపు కూడా చూడండి. భారత్ ఇప్పుడు చైనాకి ప్రత్యామ్నాయంగా మారింది. ముఖ్యంగా ఇంకా ట్రంప్ వచ్చిన తర్వాత టారిఫ్లు పెంచిన తర్వాత అయితే ఇంకా చూడక్కర్లేదు, భారత్ వైపు అందరూ చూస్తున్నారు. పహల్గామ్ దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్ పరిస్థితి ఎలాగుందంటే ఈరోజు పాకిస్తాన్ ఉగ్రదేశంగా ప్రపంచాలు గుర్తించేయంటే కేవలం పహల్గామ్ దాడితో కాదు, గత 10 సంవత్సరాలుగా పాకిస్తాన్ని ప్రపంచ వేదికల పైన అది ఒక ఉగ్రవాద సంస్థగా, అది ఒక ఉగ్రవాద దేశం కాదు, ఉగ్రవాద సంస్థగా తయారైంది. సీమాంతర ఉగ్రవాదాన్ని పెంపొందిస్తున్నది అంటూ ఏ విధంగా ఎండగట్టాడో ఈ రోజు పహల్గామ్ దాడితో ఒక్కసారిగా ప్రపంచం మొత్తం పాకిస్తాన్ పై విరుచుకుపడింది, భారతదేశానికి సపోర్టుగా నిలిచాయి. ఈ రోజు ఖతార్ పాలకుడు, ఒక ఇస్లాం స్టేట్ కి సంబంధించినటువంటి Sheikh Tamim bin Hamad Al Thani అనే వ్యక్తి కూడా ఈరోజు మాట్లాడాడు. ఖతార్ పాలకుడు ఫోన్ చేసి మోదీ గారితో మాట్లాడాడు. ఉగ్రవాదాన్ని రూపుమాపడానికే కాదు, మేము ఎప్పటికీ భారత్ తోటే ఉంటాం, భారత్కి అన్ని విధాలుగా సహకరిస్తాం, ఈ విషయంలో మేము ఎవరికి సపోర్ట్ చేయము, భారత్కి మాత్రమే సపోర్ట్ చేస్తామని నిర్భయంగా చెప్పడం జరిగింది. అంతర్జాతీయ మీడియా వేదికగా చెప్పడం కూడా జరిగింది. మోదీ గారికి ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ అంతర్జాతీయ వేదికలో కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే ఇదేదో మాట వరుసకి మనకి ధైర్యం చెప్పడం, పాకిస్తాన్కి ధైర్యం చెప్పడం కాదు, ఇరు వర్గాల్ని కన్వీన్స్ చేయడం కాదు. ఎందుకంటే భారతదేశంతో రేపు వ్యాపార సామ్రాజ్యం ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుసు, ఈ రోజు వ్యాపార సామ్రాజ్యం ఏ విధంగా ఉందో వాళ్ళకి తెలుసు. పాకిస్తాన్ని పక్కన పడేసింది భారతదేశం, ఎప్పుడో తీసి పక్కన పడేసింది. ఈరోజు ఉగ్రదేశంగా ఈరోజు పాకిస్తాన్ ఇలా కొట్టుమిట్టాడుతుందంటే గత 10 సంవత్సరాలుగా పాకిస్తాన్ని ఎండగట్టేశాడు మోదీ. కాబట్టి ఈరోజు ఇస్లాం స్టేట్లు కూడా ఈరోజు భారత్కి అండగా నిలుస్తున్నాయి. ఏవో 1-2 తప్ప కొన్ని తటస్థంగా ఉన్నాయి. ఎందుకంటే పాకిస్తాన్కి సపోర్ట్గా వెళ్తే భారత్ నుంచి వ్యాపార సామ్రాజ్యం అటు రాదు ఇటు రాదు, దీనివల్ల ప్రమాదం. కాబట్టి మోదీ గారు భారతదేశం యొక్క విలువని పెంచారు, భారతదేశం పవర్ ఏంటో చూపించారు. అందుకే ఈ రోజు అన్ని దేశాలు మనకి సపోర్ట్గా నిలిచే పాకిస్తాన్ని ఉగ్రదేశంగా నమ్ముతున్నాయి. ఎందుకు? ఆ దేశ రక్షణ మంత్రి చెప్పేశాడుగా, మేము 30 సంవత్సరాలుగా పెంచి పోషించాము ఉగ్రవాదాన్ని అని. ఆ దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు కూడా చెప్పాడుగా, బులోవల్ బుట్టో, మేము ఉగ్రవాదాన్ని నమ్మాం, నిజమే, అది వాస్తవమే, అందులో ఎటువంటి ఇది లేదు, కాకపోతే ఇప్పుడు వదిలేస్తున్నామని చెప్పాడుగా. ఇంక దానికి ఎందుకు ఇంక మనం మాట్లాడాలి? అది ఒక పటిష్టమైనటువంటి నాయకుడు, ఒక పవర్ ఉన్న నాయకుడు. ఈరోజు దేశం వైపు అందరూ చూస్తున్నారు. ఈరోజు ప్రపంచ దేశాలు భారతదేశానికి మద్దతు ఇచ్చేస్తాయి అంటే ఒట్టినిచ్చేస్తాయా? ఇది లేకపోతే ఏమైనా మనకి ప్రేమ ఉన్నదా?
ఎంత వ్యాపార సామ్రాజ్యం, ఇది ఒక పెద్ద ట్రిక్. ఇక్కడ బలమైన నాయకుడు ఉంటే ఎవరైనా మన వైపే వస్తారు. రేపు భారత్తో ఏంటి సంబంధాలు, పాకిస్తాన్తో ఏ విధంగా సంబంధాలు పెట్టుకోవాలి, ఇది చూస్తాయి. అంతేగాని మోదీ ఏమైనా వాళ్ళ చుట్టమా? భారతదేశం ఏమైనా వాళ్ళకి ఏమైనా ఫ్రీగా ఇచ్చేస్తుందా? ఏమీ కాదు. వ్యాపార సామ్రాజ్యంలో ప్రతి ఒక్కరు జీడిపి పెంచుకోవాలి లేదా తక్కువ ధరకి వస్తువులు తయారు చేసుకోవాలి అనుకుంటే భారతదేశం మాత్రమే అందరికీ దిక్కుంది. ఎందుకంటే చైనా ఈరోజు అహంకారంతో ఉంది కాబట్టి.